నమస్తే భయ్య, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆంధ్ర లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోర్గా ఉన్నటువంటి venkatesh naidu అనే వ్యక్తి యొక్క లీలలు బయటకు వచ్చినాయని తెలుస్తూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామే జరగలేదు అని చెప్పి ఇన్ని రోజులు వైసీపీ వాళ్ళు అయితే డబ్బా కొట్టారు. మరి ఈరోజు అతని యొక్క వీడియోలు, అతను చేసినటువంటి పనులు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి. అసలు ఈ venkatesh naidu అనే వ్యక్తి ఎవరు, ఈరోజు అతనికి సంబంధించి ఏం వీడియోలు బయటకు వచ్చినాయి, ఏం ఫోటోలు బయటకు వచ్చినాయి భయ్య?
నమస్తే అండి. ఈ venkatesh naidu అనేవాడు ఎవరంటే మన ఈ వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ప్రియ శిష్యుడు, కుడి భుజం అంటారో ఏదో భుజం అతనండి. అసలు అట్లా ఆయన చేసిన లీలలు ఒక్కోటి బయటకు వస్తుంటే అండి సిట్ అధికారులే నివ్వెరపోయి చూస్తున్నారు. దాంట్లో ఒక్కరోజు వీడియో, ఒక్కరోజు కలెక్షన్ వీడియో చూస్తేనే మనకు అర్థమవుతుంది. అసలు ఈ venkatesh naidu అనేవాడు రెండు వేల పంతొమ్మిది ముందు షేర్ ఆటోలోనో లేకపోతే ఎవరినో ఒకళ్ళు అడిగి బండి ఎక్కి వెళ్ళే అతను రెండు వేల పంతొమ్మిది తర్వాత బిఎండబ్ల్యూ కారులో చార్టెడ్ ఫ్లైట్లో తిరుగుతున్నారు. కావాలంటే ఉదాహరణ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన venkatesh naidu A thirty four ఎవరైతే ఉన్నారో చూడండి, ఇదిగోండి car, B M W car, laptop, flight flight chartered flight ఇదిగోండి చూడండి. కావాలంటే చార్టెడ్ ఫ్లైట్ వస్తుంది ఇదిగోండి. దానికి రెడ్ కార్పెట్, మళ్ళీ రెడ్ కార్పెట్లో చార్టెడ్ ఫ్లైట్ ఏంటంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టు, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, లేకపోతే ఈయన పొలిటీషియన్సు, లేకపోతే సినిమా హీరో వాళ్ళు, అలాంటి వాళ్ళు కొంటాయి. రెండు వేల పంతొమ్మిదికి ముందు షేర్ ఆటో తిరిగేవాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన అసలు మనోడు చార్టెడ్ ఫ్లైట్లో హీరోయిన్లు వేసుకుని తిరగడం, అలాగే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లలతో ఫోటోలు దిగడం, వాళ్ళ బర్త్డే పార్టీలకి వాళ్ళ బర్త్డేలకి విషెస్ చెప్పడం, పెద్ద పెద్ద పేపర్లో యాడ్లు వేయించడం, ఇవన్నీ జరుగుతుంది. దాంట్లో ఒక్కొక్కరిని చూసుకుంటే ఇతను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేశాడండి. ఆయనకి అక్కడ డబ్బులంతా సెదిరింది ఈయనే, కొన్ని వందల కోట్లు. ఒంగోలు నెల్లూరు పార్లమెంటుకు మధ్యలో జరిగిన ఎలక్షన్స్కి అన్నిటికీ వందల కోట్లు సర్దుబాటు చేసింది ఈ venkatesh naidu. ఓకే, దానికి ఏంటనే అంటే venkatesh naidu ఒక ఇది డమ్మీ నామినేషన్ కూడా వేశాడు ఒంగోలులో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇండిపెండెంట్, ఆయన వైసీపీ నుంచి చేస్తే ఎందుకైనా మంచిదని చెప్పి ఇతని చేత డమ్మీ నామినేషన్ వేయించారు ఇండిపెండెంట్గా. ఓకే, రెండోది ఇతను మరి చార్టెడ్ ఫ్లైట్లో ఈయన ఒక్కడే వెళ్తాడంటే ఒక్కడే వెళ్ళడు కదా, మరి కాలక్షేపానికి కావాలి కాబట్టి ఎవరిని తీసుకుని వెళ్ళారంటే ఒక ప్రముఖ హీరోయిన్ని తీసుకుని వెళ్ళారు. ఆ హీరోయిన్ ఎవరంటే తమన్నా. తమన్నా గారితో ఈయనకేం సంబంధం అండి? ఈయన ఇండస్ట్రియలిస్టా, ఈయనైనా సినిమా ప్రొడ్యూసరా, ఈయనైనా డైరెక్టరా? సినీ ఫీల్డ్కి సంబంధం లేని వ్యక్తి. అయినా మరి తమన్నా గారితో చార్టెడ్ ఫ్లైట్లో ఎలా వెళ్ళాడు? ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? రెండు వేల పంతొమ్మిదిలో షేర్ ఆటో గాడికి రెండు వేల పంతొమ్మిది తర్వాత చార్టెడ్ ఫ్లైట్ ఎక్కడి నుంచి వచ్చింది? పోనీ వ్యాపారం అయినా చేశాడంటే ఆ ట్రిక్లు ఏవో చెప్తే నేను నేర్చుకుని మేము చేస్తాం కదా. నీతిగా నిజాయితీగా వ్యాపారం చేస్తే మేము నేర్చుకుంటాం. నీతి నిజాయితీగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరైతే మందు తాగే అలవాటు ఉందో వాళ్ళందరి రక్తం జలగలాగా పీల్చి ఆ డబ్బులతోటి మనోడు ఎంజాయ్ చేశాడు. చార్టెడ్ ఫ్లైట్లని, దాన్ని, హీరోయిన్ అని ఇంకోటి. దాని తర్వాత పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పిల్లలతో ఫోటోలు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి పిల్లలతో. ఈమె ఎవరండి? కవిత గారు. ఎవరు? కేసీఆర్ గారు కూతురు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు. ఈమె ఎవరండి? ఏం పని చేసిందండి ఈమె? మొన్నే సీఎం రమేష్ గారు చెప్పారు కదా, అనకాపల్లి ఎంపీ. ఆమె అరెస్ట్ అయితే ఏ స్కా దేంట్లో అరెస్ట్ అయిందండి ఆమె? Liquor scam, Delhi liquor scam, Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయ్యి, ఒక మహిళ అయ్యి ఉండి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉంటే ఆమె ఆమెను వెళ్ళి కలిసింది ఎవరండి? ఈయన venkatesh naidu వెళ్ళి కలిశారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని వెళ్ళి కలిసి ఫోటో దిగాలంటే ఎంత యాక్సెస్ ఉండాలండి? ఓకే. దాని తర్వాత ఇది ఈయన ఎవరండి? మాజీ తెలంగాణ IT శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, కేసీఆర్ కొడుకు, తెలంగాణకి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకునే ఆయనకి ఆంధ్ర వాడికి ఈయనకి ఏంటంటే సంబంధం? ఆయన బర్త్డేకి తెల్లారు లెగుస్తే ఆంధ్రవాడు, ఆంధ్ర వాళ్ళది బిర్యానీ మంచి బిర్యానీ కాదు పేడ బిర్యానీ అనే వాళ్ళకి వీళ్ళు వెళ్ళి బర్త్డే విషెస్ ఈయనేమో పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బర్త్డే విషెస్ ఇంగ్లీష్ పేపర్లో వేపిస్తాడు. ఈయన ఫ్రెండ్ అంటే ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే ఆయన ఉన్నాడో ఆయనేమో హ్యాపీ బర్త్డే తారక్ అన్నాడు. ఊరి అమ్మ తారక్ పుట్టినరోజు ఈ రోజు అని బెత్తరపోయి చూస్తే తారక్ అంటే కలవకుంట్ల తారక రామారావు అని తారక్ అని పిలుస్తారు. అంటే వీళ్ళ ఇద్దరి మధ్యన ఇంత బాండింగ్ ఉంది చూసుకోండి. సో ఈయనకి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టే స్తోమత ఎక్కడుంది? రెండు వేల పంతొమ్మిది ముందు మనోడు షేర్ ఆటో బ్యాచ్, అంటే షేర్ ఆటోలో తిరిగేవాడు రెండు వేల పంతొమ్మిది తర్వాత పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేపర్లో యాడ్ వేయించాడు. అంటే ఇదంతా అవినీతి సొమ్ము. ఎక్కడ సొమ్ము అండి? ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ డబ్బులతోటే జరిగింది. అసలు ఈ స్కామ్ ఎట్లా జరిగిందని అంటారు. మొదటి నుంచి చెప్తుంది ఒకటే మాట అండి, నో యూపీఐ, అంటే యూపీఐ ద్వారా పేమెంట్ లేదు, ఓన్లీ క్యాష్ ఇచ్చి కొనుక్కోవడమే అనే బేస్ మీద తీసుకొచ్చిన లిక్కర్ స్కామ్ జరిగింది. దానికి డబ్బులతోనే ఇది. మనోడు ఇప్పుడు venkatesh naidu ఎట్లా అంటాడు ఏంటి, ఈయన ముప్పై నాలుగోడు అని అంటే డబ్బు ఈయన ఎట్లా పట్టుకున్నాడు అని అని అడగచ్చు మీరు. ఇతన్ని పట్టుకుని ఇతని ఫోన్లో డేటా అంతా రిట్రీవ్ చేస్తే దాంట్లో ఒక్కరోజు వీడియో దొరికిందండి. ఒక్కరోజు వీడియోనే, మొత్తం రోజులు కూడా కాదు, ఒక్కరోజు వీడియో డంపు, వీడియో డంపు. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, వీడియో డంపు, కట్టలు కట్టలు. పాతకాలం సినిమాలో డబ్బులు అదేదో దే విజయ్ దేవరకొండ సినిమాలో నాజర్ అంటాడు, నా మానాన్ని నేను గోను సంచులో డబ్బులు కట్టుకుని నేను కట్టుకునేవాడిని పనామా బినామా అన్నట్టు. ఇలాంటి వాళ్ళు వీళ్ళ అట్టపెట్టుల్లో ఇదిగోండి ఇట్లా ఎక్కడుంటాయండి? ఏటీఎంకి, ఏటీఎం సెంటర్లకి డబ్బులు పంపించే చెస్టుల్లోనూ, లేకపోతే మెయిన్ బ్యాంక్స్ అంటే ఇప్పుడు విజయవాడలో రీజనల్ పెద్ద పెద్ద బ్యాంకులు ఉంటాయి కదా, అలాంటి బ్యాంకుల్లో ఇట్లాగా ఇట్లా ఇట్లా లెక్క పెడతారు. ఇది ఐదు పది ఇరవై ఐదు ముప్పై, ఈ ముప్పై లక్షలు పనా బ్రాంచ్కి, ఈ ఇరవై లక్షలు వీళ్ళకి అని చెప్పి లెక్క పెట్టి చూసేలాగా వీళ్ళు ఒక్కరోజు సొమ్ము అండి ఇది, ఎన్నో రోజుల సొమ్ము కూడా కాదు, ఒక్కరోజు సొమ్ములోనే ఇన్ని వేల కోట్లు దొరికిందంటే ఈ సంవత్సరాల పాటు జరిగిన లిక్కర్ స్కామ్లో కొన్ని వేల కోట్లు ఉంది. ఈ వేల కోట్లు ఉంది తిరిగి తీస్తుంటే దాంట్లో ఏ థర్టీ ఫోర్ దగ్గరే ఎంత సొమ్ము దొరికింది, ఏ థర్టీ ఫోరే చార్టెడ్ ఫ్లైట్లో వెళ్తున్నాడు అని అంటే ఏ వన్ దేంట్లో వెళ్ళి ఉండాలి, ఇంకా A one A two A త్రీలు దేంట్లో వెళ్ళి ఉండాలి. సో ఈ వెంకటేష్ నాయుడు అనేవాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యంత ఆప్తుడు. సో ఆయన దగ్గర నుంచి ఈ వెంకటేష్ నాయుడు అనేవాడు ఇంకో ఘనకార్యం చేశాడండి. ఆ వీడియో కూడా తీస్తే దొరికింది. ఏంటంటే ఇదిగోండి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ రెడ్ కలర్ డ్రెస్సు ఈ చేసేదేమో దొంగ పనులు, మళ్ళీ వేసుకునేదేమో స్వామి మాలలు. ఈయన అంతే, ఆ పెద్దిరెడ్డి అంతే. ఇదిగోండి ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఆ ఎర్ర షర్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇదిగో దగ్గర పిలుస్తున్నాడు, రా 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 అని చూపిస్తున్నాడు. చూడండి చూడండి వస్తాడు, ఆగండి. ఇదిగో ఈయనేనండి మనకి ఇక్కడ సెట్ వేసిందని చెప్పి క్లియర్గా వెంకటేష్ నాయుడిని వెంకటేష్ నాయుడు అనే ఆయన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేస్తున్నాడు. ఏ థర్టీ ఫోర్. సో ఈయనకి రెండు వేల పంతొమ్మిది ముందు share auto batch Jaganmohan Reddy ఇంట్లో సెట్ వేసేంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అది సంక్రాంతి సంబరాలకి. సో ఇట్లాగ పోతుంటే అన్ని డోర్లు ఎటువైపు చూపిస్తుందంటే ఈ పాలసీ డిజైన్ చేసిందని ఎవరు చెప్పారు? పెద్ద మిల్లెట్సే చెప్పారు. పెద్ద మిల్లెట్సే పాలసీ డిజైన్ చేసింది మేమే, మా పార్టీ కోసమే అని చెప్పి ఆయనే చెప్పారు. సో అన్ని డోర్స్ కానీ ఏదైనా సరే చూపిస్తుంది ఏ వన్ ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే. సో ఇంత అవినీతి సొమ్ముతోటి రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని డాగలాగా పీల్చి, రక్తం పీల్చి, వాళ్ళ అవయ వాళ్ళ అవయవాలతో ఆడుకుని వాళ్ళు చనిపోయేటట్టుగా చేసింది. చీప్ లిక్కరం ఇంత దరిద్రంగా ఉందని అడిగితే ఓం ప్రకాష్ అని ఆయన చంపేశారు చిత్తూరు జిల్లాలో. ఇట్లా ఎంతోమంది తల్లుల్ని, ఆడపడుచుల్ని పశువు కుంపాలు రా రాల్చి లాగేసి చేసి అంత సొమ్ముతోటి ఈరోజు దొరికిన తర్వాత వీళ్ళు వచ్చేమంటారండి, మేము అసలు అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదని చెప్పి అంబటి రాంబాబు అంటాడు. అసలు ఈ స్కామ్, అసలు ఈ పాలసీ మొత్తం డిజైన్ చేసిందే మేమని చెప్పి మిల్లెట్స్ రెడ్డి అంటాడు. సో వీళ్ళు వీళ్ళకి పొంతం లేకుండా నేను వీడియో పాత వీడియో అంటారు. అవునండి, అది పాత వీడియోదే, ఎప్పుడుదో ఇప్పుడుది కాదు. ఎందుకనంటే బేసికల్గా అది పాత వీడియోని ఎక్కడ బయటపడిందంటే దాంట్లో రెండు వేల రూపాయల నోట్లు కూడా కనపడుతున్నాయి. రెండు వేల రూపాయల నోట్లు ఆగిపోయినాయి, సర్క్యులేషన్లో లేవు. అది దొరికిందనంటే ఇప్పుడు రెండు వేల రూపాయల నోట్లు ఎక్కడున్నాయండి?
సిట్ అధికారులకి ఏంటి ఇన్ని కోట్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఆఫ్టర్ ఆల్ venkatesh naidu share ఆటలో తిరిగామని ఇరికించడానికి వీళ్ళకి వాళ్ళకైనా పొలం తగాదాలు ఉన్నాయా, గట్లు తగాదాలు ఉన్నాయా? వాళ్ళు క్లియర్ కట్టుగా చైన్ మొత్తాన్ని తీసుకొచ్చారు కాబట్టి ఏ venkatesh naidu అనేవాడిని ఏ థర్టీ ఫోర్ కింద అరెస్ట్ చేస్తే వాడు ఫోన్లో డేటా మొత్తం తీస్తే ఎన్ని బయటపడినాయి ఒక్కోటి ఒక్కోటి. ఈ venkatesh naidu ఫోన్ డేటాలోనే ఎంత ఉందంటే ఇంకా ఏ థర్టీ ఫోన్ డేటాలో ఎంత ఉండిద్ది, ఏ ట్వంటీ నైన్ ఫోన్ డేటాలో ఎంత ఉండిద్ది, ఏ ట్వంటీ ఫోన్ డేటాలో ఎంత ఉండిద్ది మొత్తం రిట్రైవ్ తీసి ఈరోజు ప్రజల ముందు ఒకటే నేను కోరుకునేది ఏంటంటే ఈ వీడియో మొత్తంగా నేను రెండే కోరుకుంటున్నానండి. ఒకటి, ఎవరైతే మందుబాబులు ఉన్నారో ఆ మందు షాపుల దగ్గర ఒక కార్యకర్తలందరినీ అవినీతి సొమ్ము చేశాడు, జగన్ లిక్కర్ స్కామ్ చేశాడని ఒక బ్యానర్ కట్టండి. రెండోది, అమెజాన్ ప్రైము నెట్ఫ్లిక్స్ వాళ్ళని అడుగుతుంది ఏంటంటే ఇప్పుడు మీరు కొన్ని వెబ్ సిరీస్లు తీస్తున్నారు, ఈ జగన్ లిక్కర్ స్కామ్ని ఒక వెబ్ సిరీస్ లాగా తీయండి, ఒక పది పదిహేను పార్ట్లు వస్తుంది. దాంట్లో ఫ్యాబులో ఎస్కోబార్ కన్నా ఫ్యాబులో ఎస్కోబార్ కన్నా ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ డబ్బులు వస్తాయి మీకు. ఎందుకనంటే అసలు ఈయన చేసిన అవినీతి లిక్కరోటే కాదండి, చాలా చేశాడు. ఆ రాష్ట్రాన్ని దివాలా తీంచి పారదొబ్బాడు, అవినీతి సొమ్ము చేసుకున్నాడు. ఎన్ని వెబ్ సిరీస్ కింద చేస్తే మీకు కొన్ని కోట్లు కోట్లు వస్తాయి నెట్ఫ్లిక్స్ వాళ్ళకి కానీ అమెజాన్ వాళ్ళకి కానీ. సో మేము కోరుకునేది ఒకటే, దీంట్లో ఎటు చూసినా ఏం చేసినా లిక్కర్ స్కామ్లో ఆఖరికి చివరికి లబ్ధిదారుడు ఎవరంటే మా పులివెందుల ఎమ్మెల్యేనే. దానికి వీళ్ళందరూ బలయ్యారు.